ఇక ఈరోజు డేట్ చూసుకుంటే డిసెంబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మదనపల్లిలో ఇరవై ఏడు కేజీల బాక్సులు ఈ పొడికాయలు యాభై రూపాయల నుంచి నూరు నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one fifty rupees పొడికాయలు. ఇక థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు ముప్పై, మూడు యాభై, మూడు డెబ్బై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి నాలుగు ముప్పై, నాలుగు యాభై, నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో నెంబర్ వన్ ఐటాలు అయితే పలకడం జరిగింది. Four hundred rupees to four eighty rupees first quality. ఇక మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక మూడు మార్కెట్లు వచ్చి ఐదు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. Five hundred rupees today Madanapalle market top rate. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది వీడియోలు పెట్టడానికి. Please thank you, subscribe, bye.